ఇప్పుడు సుకుమార్ గారితో అల్లు అర్జున్ రిఫ్ట్ యాక్చువల్గా ఇది నేను మాట్లాడచ్చో లేదో నాకు తెలియదు ఇప్పుడు దీని వెనక ఉన్నారు అని కొంతమంది అంటున్నారు దీని వెనకల్లా లేరు అని కొంతమంది అంటున్నారు నేను కూడా ఆడియన్ ఆడియన్స్గా నేను కూడా చూసింది ఏంటంటే ఈ అమ్మాయి ఎలిగేషన్ రాగానే ఒక ట్వీట్ వచ్చింది మేము ఈ అమ్మాయి వెనకల్లో ఉన్నాము ప్రతి ఒక్క గీత ఆర్ట్స్ దానిలో ప్రతి ఒక్క సాంగ్ మేము ఇప్పిస్తాము అని అని దాన్ని ఎవరు ఖండించలేదు ఆ పోస్ ఆ ట్వీట్ అలానే ఉన్నింది ఈ అమ్మాయి మొన్న ఎప్పుడో ఇంటర్వ్యూలో చెప్పినట్టుంది దీని వెనుక ఎవ్వరూ లేరు అని కేసు పెట్టి సెప్టెంబర్లో నువ్వు కేసు పెట్టావు నాలుగు నెలలు నువ్వు వాళ్ళ ఇద్దరి పేర్లు మార్గు మోగుతుంటే నువ్వు ఏం చేశావు అప్పుడు ఎందుకు నువ్వు అని చెప్పలేదు అప్పుడు అసలు ఇంటర్వ్యూలో ఇవ్వలేదు కదా అమ్మాయి ఎందుకు చెప్పలేదు అంటున్నా అదే అడుగుతున్నా అంటే ఎందుకు ఇవ్వలేదు అంటే ఇంకా అది అది ఒక ఇబ్బందికరమైన సిచ్యువేషన్ అంటే నేను అమ్మాయి జస్టిఫైజ్ నాకు అర్థమైంది అర్థమైంది ఇప్పుడు ఒక ఇది ఒక ఇబ్బందికరమైన ఒక వ్యవహారం మీద పడినా ఈ అమ్మాయి డిగ్నిటీ ఇస్ అట్ స్టేక్ తను వచ్చి బయటకు వచ్చి ఇష్టపూర్తంగా చెప్పినా ఎవరో చెప్పించినా జరిగినా జరగకపోయినా ఇది జరిగింది ఇలా నన్ను రూమ్ కి పిలిచి అనగానే అక్కడ ఇమీడియట్లీ తన్ని ఒకలా చూస్తారు అందరు విక్టిమ్గా ఇప్పుడు ఎందుకు వచ్చింది అదే కరెక్టే ఈ ప్రశ్నకు సమాధానం అనేది మనకి జనరల్గా కూడా సుమలత మీకు తెలుసు మీ టూ క్యాంపెయిన్ జరిగినప్పుడు కూడా ఎప్పుడెప్పుడో జరిగిన సంఘటనల గురించి అమ్మాయిలు మాట్లాడడం భయపడతారు అసలు ఎవరు సపోర్ట్ రారని ఫస్ట్ భయపడతారు ఇండస్ట్రీలో అని అని చెప్పి చాలామంది బయటికి రారు ఎప్పుడైతే లేదు నేను నిలదొక్కు నిలదొక్కుని ప్రూవ్ చేసుకుంటానని ఒక ధైర్యం వస్తుందో ఆడపిల్లలు అదే విషయాన్ని డిఫరెంట్గా చూస్తారు ఆ కార్డ్ని ని మిస్యూజ్ చేస్తున్నారు అంటున్నా నేను అయిన ఆ ఛాన్స్ ని ఏదైతే రియల్ గా జరిగిన వాళ్ళని తీసుకొని వీళ్ళు ఈ కార్డు ప్లే చేస్తారు అంటున్నా చేస్తున్నారు రియల్ గా బాధపడే వాళ్ళని చూసి ఇది నేను చెప్తే ఇది వింటారు లేడీ అనగానే అమ్మాయి అనగానే వినేస్తారు అని చెప్పే పెడుతున్నారు సో దానికి ఎవరు ఇంకొకటి స్త్రీ అంటే ఆదిపరా శక్తి అంటారు ఆ శక్తిని నిజం కోసం వాడండి అంటున్నా ఆ శక్తితో ఆడుకోవద్దు అంటున్నా ఇది ఎవరు ఎలా తీసుకున్నా పర్లేదు ఆడపిల్ల అనే ఒక ఉమెన్ కార్డ్ రాంగ్ దానికి యూస్ చేయొద్దు అని చెప్తున్నాను నేను రియల్ విక్టిమ్స్ చాలా సఫర్ అవుతున్నారు అయితే అన్ని అన్ని ఎందుకు మ్యామ్ ఎందుకు ఉండదు ఇప్పుడు జరిగేవి ఎక్కడైనా జరుగుతాయి సాఫ్ట్వేర్ అవ్వచ్చు కన్స్ట్రక్షన్ దానిలో అవ్వచ్చు మన ఇండస్ట్రీలో అవ్వచ్చు రియా దానిలో ఉండొచ్చు ఎక్కడైనా సరే మేలు ఫీమేల్ ఉన్నప్పుడు జరిగేవి జరుగుతూ ఉంటాయి ఆ రియల్గా వచ్చిన వాటిని తీసుకొని ఆ కమిటీ అనేది పనిచేస్తే బాగుంటుంది ఇలాంటి ఫేక్ ఎలిగేషన్స్ వల్ల నిజమైన వాళ్ళు రావాలన్నా కూడా అమ్మో ఇంత జరుగుతుందా ఆలోచిస్తున్నారు ఖచ్చితంగా ఐ మీన్ మీరు అన్న పాయింట్ అంటే ఈ విషయంలో మళ్ళీ గౌరవ కోర్టు పరిధిలో ఉంది కాబట్టి నిజానిజాలు కోర్టు సమక్షంలో తేలాలి మీకు బాగా నమ్మకం ఉంది కోర్టు మీద అని చెప్పి చెప్పారు అందరికీ మనందరికీ న్యాయ వ్యవస్థ మీద నమ్మకం ఉంది ఇవాళ మాట్లాడడంలో ఆంతర్యం కూడా మీరు పడ్డ కష్టానికి భార్యగా మీరు నలిగిపోయిన విధానానికి మీకు ఏమిటి పరిష్కారం అని తర్వాత జరిగిన సంఘటనలు మీ నోట తెలుసుకుందామని పిలిచాం వేరే సెకండ్ హ్యాండ్ ఇన్ఫర్మేషన్ కాకుండా ఒకటి చెప్పండి సుమ్రత ఇప్పుడు అయితే మీరు జానీ మాస్టర్ ఎలా కలిసారు ఎప్పుడు కలిసారు మేము టూ థౌసండ్ టూ త్రీలో మాస్ దగ్గరే నేను వర్క్ చేశారు ఉన్నాను అంటే అప్పుడు మాస్ డ్యాన్సర్గా ఉన్నారు అలా పరిచయం అయింది ఈగా షూటింగ్లో మీరు ఇద్దరు తర్వాత టూ థౌసండ్ ట్వల్వ్ మ్యారేజ్ అయ్యాను ఎప్పుడు కానీ మీకు ఆ డౌట్ రాలేదు మాస్టర్కి వేరే అమ్మాయిలతో కనెక్షన్స్ ఉన్నాయా అనే ఒక డౌట్ అని దాన్ని తీసేస్తున్నాను అని అంటే అది ఉంటాయి కదా అంటున్నా నేను ఇక్కడ మాత్రం మీరు అటువైపు నుంచి ఉందని కాబట్టి అన్ని సార్లు వెళ్తున్నా నేను మళ్ళీ చెప్తున్నా తనకి మాస్టర్ మీద ఇంట్రెస్ట్ ఉన్నింది తను ఎక్స్పెక్ట్ చేసింది ఆ ఎక్స్పెక్ట్ చేసింది వదిలేసి పిల్లల్ని వదిలేసి రా నువ్వు నాతోనే నీ లైఫ్ ఉండాలి నాతోనే ఉండాలి నేను ఆఫ్ కెమెరా నేను మీకు రికార్డింగ్స్ కావాలంటే వినిపిస్తా నువ్వు నాతోనే ఉండాలి ముస్లింస్ నాలో నాలుగు పెళ్లి ఉన్నాయి కదా చేసుకోవడానికి నీకు ఛాన్స్ ఉంది కదా చేసుకోవచ్చు కదా పెళ్లి వాళ్ళ మదరు అమ్మ ఇద్దరు ఉంది కదా ఛాన్స్ నీకు అని ఎంత టార్చర్ చేశారంటే మీరు అడిగిన క్వశ్చన్ ఇప్పుడు వ్యాలిడ్ అవుతుంది యాజ్ ఎ వైఫ్గా నువ్వు ఎంత సఫర్ అయ్యావానని నా హస్బెండ్ నాకు సపోర్ట్ చేయకుండా ఉండి ఉంటే నాకు ఎక్కడైనా ఎక్కడ జానీ మాస్టర్ దాన్ని కట్ చేస్తారా మొత్తం మొత్తం అందుకే కదా అమ్మాయి ఎక్కడ మణికొండలో ఉంటున్నారని ఆపు పుకార్లు కూడా వచ్చాయి మధ్యలో వాళ్ళు వాళ్ళు మణికొండ బ్యాక్ సైడ్ అనుకుంటాం వాళ్ళు అమ్మాయి వాళ్ళు స్ట్రీట్ నాకు తెలియదు కానీ మణికొండ సైడ్ ఈ అమ్మాయి జానీ మాస్టర్ కలిసి ఉన్నారు లివిన్ అని కూడా అనేక లేదు నేను అనుకున్నా మళ్ళీ ఇది వేరేలాగా వెళ్ళిపోతుంది వాళ్ళు ఉండింది అక్కడ లివిన్ రిలేషన్షిప్ లేదు ఆ అమ్మాయి మాస్టర్ ఇష్టపడింది ఇది వాళ్ళ మదర్ కి బాగా తెలుసు వాళ్ళ మదర్ ఉండి ఎంకరేజ్ చేసింది అసలు యాక్చువల్గా ఇలా అవ్వడానికి కారణమే నాకు తెలిసి వాళ్ళ మదర్ నేను అనుకోవడం ఎందుకనంటే పేరెంట్స్ అనేవాళ్ళు ఇప్పుడు మా పాప ఉంది స్కూల్ నుంచి రాగానే నేను ప్రతి రోజు అడుగుతాను ప్రతిరోజు నేర్పిస్తాను గుడ్ టచ్ బ్యాడ్ టచ్ అనేది చిన్నపిల్లలకి ఇప్పుడు మనం వస్తూనే ఉంది నేను ఇంకొక చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను ఒక స్కూల్లో చిన్న పాప ఫస్ట్ క్లాస్ పాపకి ఇదే సేమ్ అబ్యూస్ జరిగింది జరిగితే ఫోక్సో కింద డ్రైవర్ని సంథింగ్ అరెస్ట్ చేశారు అవును ఆ పేరెంట్స్ ఏం చేశారంటే వాళ్ళ ఇంటి అపార్ట్మెంట్స్ పైన ఓనర్తో సంథింగ్ రెంట్ మీద గొడవలు అయితే అదే ఫోక్సో కేసు ఆ ఓనర్ మీద ఈ పాపకు చెప్పి పెట్టించింది నిన్ను మిస్బిహేవ్ చేశారని చెప్పు నన్ను ఇలా టచ్ చేశారని చెప్పు అని అదే పాపకి ఆమె చెప్పి ట్రైనింగ్ ఇప్పించి పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇప్పించి అదే ఓనర్ మీద ఇది జరిగింది ఓనర్ మీద కంప్లైంట్ ఇప్పించింది కొన్ని రోజుల తర్వాత అది ఫేక్ కేసు అని ఆమె మళ్ళీ ఒప్పుకుంది నేనే పెట్టించాను కోపంతో ఆ పాప కూడా ఒప్పుకుంది ఈ మధ్యలో ఎవరిది మేము లాస్ అయింది సో రియల్గా జరిగే వాటికి ఇట్లా దీన్ని యూస్ చేసుకుంటున్నారు ఇది పెడితే ఇంకా నో అంటే ఇన్వెస్టిగేషన్ జరిగేంత వరకు అది రిమైండ్ లో ఉండాల్సిందే అవును మీకు ఫస్ట్ ఎప్పుడు అసలు అనుమానం కలిగింది అమ్మ ఇష్టపడుతుందని మధ్యలోనా అదే మేము నేను ఏదో సాంగ్ కి వెళ్ళాను రంజితమే సాంగ్ కు సంథింగ్ దానికి ముందు ఒకసారి వెళ్ళాను నేను అక్కడ మీరు షూట్ సెట్ లో చూస్తే మీకు ఆస్టర్ బర్త్ డే కి ట్రీట్ ఇచ్చారు ఒకసారి అందరూ వచ్చారు అప్పుడు ఈ అమ్మాయి కూడా వచ్చింది వచ్చినప్పుడు అమ్మాయి డ్రెస్సింగ్ నా ముందు అన్ని చుడిదార్లు వేసుకోవడం సాంప్రదాయంగా ఉన్నట్టు ఉండడం అలా ఇలా ఉంటే ఈవెన్ మా రిలేటివ్స్ కూడా చెప్పారు తను నిన్ను ఫాలో అవుతున్నట్టుంది కొంచెం చూసుకో అని చెప్పారు నాకు నేను ఏమవసరం అని ఏమో నాకు కొంచెం అని మా రిలేటివ్స్ కూడా డౌట్ పడ్డారు ఆమె బిహేవియర్ కొంచెం విచిత్రంగా ఉంది అని సరే అని చెప్పి అవసర చేశాను చూస్తూ ఉండడం అలా ఇలా ఉంటే ఆడపిల్లకి తెలిసిపోతుంది కదా ఇంకొక ఆడపిల్ల ఎలా బిహేవ్ చేస్తుంది అని అప్పుడే మేము అనుకున్నాం తిను సంథింగ్ ఎక్స్పెక్ట్ చేస్తుంది అని అప్పుడే నేను పిలిచి మాట్లాడాను ఇది కరెక్ట్ కాదు నువ్వు ఏదైనా ఒకవేళ అలాంటిది ఉంటే మానేసుకో అని చెప్పాను నేను ఆల్రెడీ ఇప్పుడు లేదు అసలు నాకు అలాంటి ఫీలింగ్స్ ఏం లేవు అసలు నాకు అలాంటిది ఒపీనియనే లేదు అంటది నా దగ్గర అదే అంటుంది తను తర్వాత నేను కొంచెం తెలుసుకొని నాకు ఎప్పుడైతే అసిస్టెంట్ కోరియోగ్రాఫర్స్ నుంచి నాకు కాల్స్ వచ్చాయో అప్పుడు నేను కన్ఫర్మ్ చేసుకున్నా చేసుకున్నాయి తను తనకి తెలుసు పెళ్ళైంది పిల్లలు ఉన్నారని అని తెలుసు ఆ అమ్మాయికి కాదు వాళ్ళ మదర్కి తెలుసు వాళ్ళ ఫాదర్ కి తెలుసు అయినా కూడా వాళ్ళు నీకు నిజంగా అంత హెరాస్మెంట్ జరుగుతున్నప్పుడు నువ్వు ఎందుకు వెళ్ళిపోలేదు ఆ అమ్మాయి కంటే తెలీదు పేరెంట్స్గా అదే పేరెంట్స్గా నువ్వు మీ మీ అమ్మాయిని జాగ్రత్త చూసుకోవాలిగా ఎంత హెరాస్మెంట్ భరిస్తున్నప్పుడు ఇంటికి ఏ రోజైనా నొప్పులతో వచ్చిండదా ఒకవేళ నిజంగా అంత నా కోరిక ఉంటే ఇంటికి ఏ రోజైనా ఏడ్చుండదా నా కూతురు ఎందుకు ఇలా ఉండదని నువ్వు గమనించుకోలేకపోయావా ఇంకా ఇంకా అంటే మరి ఇప్పుడు మా పాప స్కూల్ నుంచి రాగానే నేను సార్లు అడుగుతాను ఆలయా ఏమైనా కంఫర్టబుల్ ఉందా స్కూల్లో ఏదున్న నాకు ఇన్ఫర్మేషన్ ఇవ్వు ఏదున్న టీచర్ ని పిలువు దగ్గరలో ఎవరున్నా గట్టిగారు ఇదే చెప్తాను నేను లేదు మమ్మీ లేదు మమ్మీ తన ఇప్పుడు సెవెన్ ఇయర్స్ తను పాప ఆ అమ్మాయి అని చెప్పగలిగినప్పుడు ఇంత ఏజ్ వచ్చిన అమ్మాయి చెప్పకపోవడానికి అసలు రీజనే లేదు కంప్లీట్గా ఓ టోటల్గా చూస్తే ప్రీ ప్లాన్డ్ వాంటెడ్లీ ఆ అమ్మాయి ఎవరి ఇన్ఫ్లుయెన్స్ తీసుకొని పెట్టిందో నాకు తెలియదు ఇన్ఫ్లుయెన్స్ అయ్యి పెట్టింది తనకి నిజంగా అంత న్యాయం కావాలి నాకు నాకు సెల్ఫ్ రెస్పెక్ట్ కావాలి నా టాలెంట్తో నేను వచ్చాను అని అనుకుంటే టాలెంట్ ఒకటి ఉంటే సరిపోతుంది ఒక ప్లాట్ఫామ్ కావద్దా ఇప్పుడు నాకు ఒక ప్రాబ్లం వచ్చింది నేను దాన్ని ఎలా చెప్పాలి బయటికి ఒక మీడియా కావాలి నా అంటే ఒక మీడియా కావాలి అప్పుడు ఆ మీడియా నేను వస్తాను మీడియా లేదు నాకు సమస్య వల్ల నేను సమస్యకి వచ్చానంటే కాదు కదా ఎలివేట్ చేయడానికి ఒకరు కావాలి కదా ఇప్పుడు అది లేదు నా టాలెంట్ తో నేను వచ్చాను అంటే నీ టాలెంట్ ఉంది ఆ టాలెంట్ ని చూపించింది ఎవరు డి షో సపోజ్ అనుకోండి టాలెంట్ ని చూపించింది డి షో డి షో ఆపర్చునిటీ రాకుండా నీ టాలెంట్ పెట్టుకుని ఏం చేస్తావు ఖచ్చితంగా అన్ఫార్చునేట్లీ ఇక్కడ పాక్సో చట్టం అన్నది చాలా ఒక మేము ఫోక్సో అనే దానికి ఇంకోటి క్లారిటీ ఇస్తాను అండర్ ఎయిటీన్ ఏ అమ్మాయి వెళ్ళి నాకు పలానా అబ్బాయి నన్ను అబ్యూస్ చేశాడు అని అంటే కేసు బుక్ చేస్తారు అయిందా లేదా సెకండరీ అదే ఇప్పుడు మారాలి అంటున్నాను బట్ జరుగుతున్న మీరు అన్నట్టు ఇక్కడ ఏమవుతుందంటే జరుగుతున్న సంఘటనలు జరుగుతున్నాయి కాబట్టి అన్నిటినీ బేస్ చేసుకొని ఇలా ఫాల్స్ ఎలిగేషన్ చేస్తున్నారు ఫాల్స్ కేసులు పెడుతున్నారు ఫాల్స్ కంప్లైంట్లు ఇస్తున్నారు సిక్స్టీన్ పోనీ కంప్లైంట్ పెట్టింది ఎప్పుడు మ్యామ్ టూ థౌజండ్ ట్వంటీ ఫోర్ సెప్టెంబర్ అప్పటికి నువ్వు మేజర్ ఎప్పుడో సిక్స్టీన్ ఇయర్స్ అప్పుడు జరిగిందని చెప్పి ఇప్పుడు వచ్చి పెడతావా ఇప్పుడు ఎన్నేళ్ళు తనకి నాకు తెలిసి నా నేను ట్వంటీ త్రీ ట్వంటీ ఫోర్ ఉండొచ్చు అనుకుంటున్నాను ఎందుకని అంటే డీ షోలో అంత డి జోడి అనగానే మేజర్ ఎయిటీన్ ఇయర్స్లోనే తీసుకోవాలి అండర్ ఎయిటీన్ తీసుకోవడానికి లేదు అంత ఇంటిమేట్ సీన్స్ ఉన్నాయి దానిలో ఆ అమ్మాయి పర్ఫార్మెన్సెస్ నేను కావాలంటే మీకు పంపిస్తాను ఎలా ఉన్నాయంటే కొన్ని వల్గర్ పర్ఫార్మెన్సెస్ కూడా ఉన్నాయి వల్గర్ అని ఎందుకు అంటున్నానంటే మూమెంట్స్ కొన్ని చెప్పుకోలేనివి చూడుకో చూ చూడే చూసే విధంగా కూడా లేవు కొన్ని అంటే కొరియోగ్రఫీలో లేదు మ్యామ్ నేను అంటే నేను అదే చెప్తున్నా కొరియోగ్రఫీలో కూడా ఒక లిమిట్ ఉంటుంది అలానే మనం ఇప్పుడు బట్టలు విప్పుకొని మనం కొరియోగ్రఫీ చేయలేము కదా అది కొరియోగ్రఫీ అంటే ఒప్పేసుకుంటారా మేము చూస్తే మొన్న మొన్న వచ్చిన దబ్బుడు దబ్బుడు పాట గురించి ఏమంటారు మీరు ఏమనలేము మళ్ళీ మీ చేత మాట్లాడిస్తే మళ్ళీ మీరు ఇబ్బంది పడతారు చెప్తున్నారు మేమేం చేయాలి సో ఒక లిమిట్ ఉంటుంది చెయ్యండి సెక్సీగా ఉండాలి డిగ్నిటీగా ఉండాలి అలా ఉండాలి తప్ప డాన్స్ అని చెప్పి మనం ఇష్టం వచ్చినట్టు చేయలేంగా లిమిట్ ఉండాలి సో దానికి జోడీ అంటేనే ఎయిటీన్ ప్లస్ ఉండాలి సో నువ్వు ఎయిటీన్ ప్లస్ చేయకుండా ఎలా చేసావు ఎయిటీన్ ప్లస్ లేకుండా నేను అసలు ఎలా తీసుకున్న అంటే ఫండమెంటల్స్ నుంచి మొదలు పెట్టాలి సార్ ఛానల్లో అలాంటి షో ఎలా నడిపారు తీసుకున్నారు ఎలా తీసుకు ఎలా ఇప్పుడు మామూలుగా పబ్లికి బార్లకు వెళ్ళేటప్పుడు ఐడి కార్డ్ చెక్ చేస్తారు ఆర్ యూ అవును అవును ట్వంటీ వన్ అని అడుగుతారు అలాగా ఇలాంటి ఒక షోలో అలాంటి ఏం పెట్టారు వీళ్ళు ఏం ప్రూఫ్ ఇచ్చారో లేదా వీళ్ళు తక్కువ ఏజ్ అయినా పర్లేదు తీసుకున్నారా తీయండి బయటికి తీయండి నేను అదే అడుగుతున్నా బయటికి తీయండి అని బయటికి వస్తాయి కదా నిజంగా తను అసలు అందరు ఎయిటీనా కాదా ఒకవేళ కాకపోతే అసలు షోలో ఎలా తీసుకున్నారు తీ నేను అదే అడుగుతున్నాను మ్యామ్ ఏమి ప్రూఫ్ అసలు చూపించకుండా చేసారు చేసారు అంటున్నారు సెక్షువల్ హెరాస్మెంట్ జరిగింది అనే దానికి ఒక ప్రూఫ్ చూపించండి అంటున్నాను నేను సెక్షువల్ హెరాస్మెంట్ అట్ వర్క్ ప్లేస్ అనే దానికి కూడా ఒక ప్రూఫ్ చూపించండి ఇప్పుడు నా తరపున ఒక ముగ్గురు నలుగురు మనుషుల్ని తీసుకొని వచ్చి మంచోడని చెప్తాను కేసు కొట్టేస్తారా లేదా ఆ అమ్మాయి తరపున వచ్చి ఒక మంది అవును జానీమాస చేశారని చెప్తారు అప్పుడు అది నిజమైపోతుందా సో అందుకే కోర్ట్ విల్ ఇన్వెస్టిగేట్ సెక్షనల్ అప్రహెన్షన్ కమిటీ పెట్టిన కంప్లైంట్ గురించి లేదు ఈ ఈ సెక్షువల్ హారసెమెంట్ కమిటీ ఏదైతే ఉందో వాళ్ళు తప్పకుండా వాళ్ళు నిర్ధారం చేసుకోవాల్సిన విషయాలని ఎందుకంటే ఫస్ట్ అందరు అదే అడుగుతారు లాజికల్ గా ఒక అలిగేషన్ వస్తే వాట్ ఇస్ ద ప్రూఫ్ హౌ ఆర్ యు గోయింగ్ టు ప్రూవ్ నేను ఇచ్చాను మమ్ ప్రూఫ్ సర్ నేను ఇచ్చాను వన్స్ మనం ఏదైనా ఒకటి చేయాలని అనుకుని డిసైడ్ అయ్యా చేసేశాం అంతే అలానే ఉంది అది ఇప్పుడు అమ్మాయి మొన్న ఇంటర్వ్యూ ఇచ్చినప్పుడు రిపోర్ట్ గురించి మాట్లాడింది అసలు మమ్మల్ని ఎక్కడ మాట్లాడద్దు అన్నారు మరి ఆ అమ్మాయి ఎలా మాట్లాడింది నేను ఇప్పుడు కూడా దాని గురించి మాట్లాడే ఎందుకని నేను రెస్పెక్ట్ చేస్తాను వాళ్ళు ఏం ప్లే చేస్తున్నారు గేమ్ నాకు తెలియదు గురించి ఫిలిం చాంబర్ ఒక రిపోర్ట్ ఇచ్చింది అవునవును చెప్పారు ఆ రిపోర్ట్ ని ఎందుకు మీరు బయటపెట్టద్దు అంటున్నారు సుప్రీం కోర్ట్ జడ్జ్మెంట్ ని బయటపెడుతున్నారు మీరు ఎందుకు అంటున్నారు చె అది అది సెపరేట్ నేను అదే చెప్తున్నా ఈరోజు ఎవరైతే పోస్టులు పెడుతున్నారో ఆ పోస్ట్కి మేము వేసిన కేసుకి అసలు సంబంధం లేదు కానీ దీనికి రిలేట్ చేసి పెట్టేస్తున్నారు ఎందుకు ఏం కావాలి మా నుంచి ఏం కావాలి వాళ్ళకి ఎందుకు ఇలాగా ఏదో మేము మేము అసలు అప్లికేషన్ ఏం పెట్టాం డిస్టిక్ కోర్టులో ప్రెసిడెంట్ గా పోస్ట్ చేయడానికి మీకు ఏం అథారిటీ ఉంది ఇది ఓన్లీ ఎలిగేషన్స్ ఏ కదా ఎలిగేషన్స్ వాళ్ళు పోస్ట్లలోనే ఉంటున్నారు కూడా క్యాన్సల్ అయింది కదా క్యాన్సిల్ హోల్డ్ అయింది హోల్డ్ అయింది సో ఎందుకు ఇలా చేస్తున్నారు ప్రెసిడెంట్ పోస్ట్ కి ఈ ఎలిగేషన్స్ కి సంబంధం ఏంటి అంటే ఖచ్చితంగా ఇంత పెద్ద ఎలిగేషన్ వచ్చినప్పుడు ఉంటుంది మరి పోస్ట్లలో పెద్ద పెద్ద దేశాల్లోనే వెళ్తున్న వాళ్ళు మరి దేశాల్లో వెళ్తున్నారు కదా మరి అప్పుడు అవి ఎలిగేషన్స్ కాదా నేను అడగచ్చలేదు నాకు తెలీదు ఎలిగేషన్స్ ఉన్న వాళ్ళు పెద్ద పెద్ద పోస్టులలోనే ఉంటున్నారు ఎందుకనంటే చిన్న యూనియన్ ఇది డాన్సర్స్ అనేది యూనియన్ మంది ఉంటారు అంతే ఆ పోస్ట్ కి మీకు ఎలిగేషన్స్ అడ్డొచ్చాయా ఆయన ఇది పర్సనల్ అంటారు మరి అఫీషియల్ గా యూనియన్ కదా ఇది దీనికి దానికి సంబంధం ఏంటి సో మీరేం కోరుకుంటారు చెప్పండి మొత్తం మాకు న్యాయం జరగలేదు మేము ఫిలిం చామా నుంచి మాకు న్యాయం జరగలేదు వన్ సైడ్ తీసుకున్నారని మా సైడ్ ఇచ్చిన సాధ్యాలు ఏమి తీసుకోలేదు అన్నీ మీకు తెలుసు సుమలత ఆడపిల్లకి సంబంధించిన విషయం అంటే ఖచ్చితంగా